Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని పద్దెనిమిదవ వార్డు పుచ్చలపల్లి సుందరయ్య నగర్ ప్రజలు పిఎస్ నగర్లోని కనీస మౌలిక వసతులు కల్పించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గోపవరం మండలం సిద్ధమ్మ పేరంటాల నుండి గోపవరం ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ప్రదర్శనగా వెళ్లి ధర్నా నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ ధర్నా ఉద్దేశించి మాట్లాడుతూ, భారతదేశ మొదట ప్రతిపక్ష నాయకులు, కమ్యూనిస్టు గాంధీగా పిలువబడ్డ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య పేరుతో రెండు వేల ఒకటి డిసెంబర్లో భూపోరాటం నిర్వహించి సిపిఎం నాయకులు, కార్యకర్తలు పద్దెనిమిది రోజులు సెంట్రల్ జైలు జీవితం అనుభవిస్తే మూడు వేల ఆరు వందల కుటుంబాలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగిందని, నాటికే ఆ భూమిలో ఉన్న భూ కబ్జాదారులు నకిలీ పట్టాలన్నిటినీ తర్వాత కాలంలో రెవెన్యూ అధికారులు రద్దు చేశారన్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి నాలుగు రాష్ట్ర ప్రభుత్వాలు, మూడు రాజకీయ పార్టీల పరిపాలన మారినా, ఏడు మంది సీఎంలు మారినా, తొమ్మిది మంది కలెక్టర్లు మారినా, పదహైదు మంది ఎంఆర్ఓలు మారినా ఇప్పటికీ పిఎస్ నగర్ ప్రజలకు కనీస మౌలిక సౌకర్యాలు పూర్తిగా అందడం లేదన్నారు. భారత రాజ్యాంగంచే గుర్తించబడ్డ ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ప్రకారం పన్నెండు సంవత్సరాలు ప్రభుత్వ భూమిలో ప్రైవేటు వ్యక్తులు ఉంటే ఆ భూమి వారికి పట్టాగా ఇవ్వాలని చట్టం చెబుతున్నా ఇప్పటి వరకు పట్టాలు ఎందుకు మంజూరు చేయలేదని వారు ప్రశ్నించారు. ఈ ధర్నా కార్యక్రమంలో బద్వేల్ పట్టణ సిపిఎం కార్యదర్శి కె శ్రీను, పట్టణ కమిటీ సభ్యులు ఎం చిన్ను, బాబా, శివ, సుబ్బరాయుడు, మోక్షమ్మ, ఖైరాన్, బి శాఖ కార్యదర్శులు కొండయ్య, బాలమ్మ, మస్తాన్బి, పార్టీ కార్యకర్తలు వెంకటేశ్వర్లు, సుబ్బరాయుడు, పద్మ, రామలక్ష్మమ్మ, ఫాతిమా, బాలస్వామి, మాధవి, చంద్రకళ, కృష్ణవేణి, రమాదేవి, సిద్ధమ్మ తదితరులు ప్రజలు పాల్గొన్నారు.
కలెక్టర్ గారు చెప్పారన్నారు. బట్ ఎక్కడ కూడా రెండు వేల పదకొండు అది రెండు వేల పన్నెండులో అప్పుడు కొన్ని గుడిసెలు ఇవన్నీ ఉంటే దాన్ని రిమూవ్ చేస చేశారు. మళ్ళీ రెండు వేల పదహారులో మళ్ళీ కొన్ని ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా వచ్చాయి. తర్వాత అప్పటి నుంచి కూడా ఎవరు కూడా దీనికి ఎవిక్షన్కు మనం ప్రయత్నం చేయలేదు. సో దాదాపు పది సంవత్సరాలు ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం వీళ్ళంతా కూడా ప్రజా సంఘాలంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అధికారులు కూడా విజిట్ చేశారు. అందరూ కూడా ఇక్కడ ఏదో చేయాలని చూశారన్నట్టు చెప్తున్నారు. కానీ బట్ ఎక్కడ కూడా మనకు ఉన్నటువంటి ఇప్పుడున్న సుప్రీంకోర్టు డైరెక్షన్స్ అయితేనేమి, సిసిఎల్ఏ ఇన్స్ట్రక్షన్స్ అయితేనేమి, సో అలా మనకు ఈ యొక్క ట్యాంక్ బెడ్లు మనము పట్టా ల్యాండ్లుగా మార్చి ఇంటి పట్టాలు ఇవే ఇచ్చే పరిస్థితి ఉన్నట్టే ఖచ్చితంగా ఇవి మూవ్ చేసి వాటికి మనం చేసిండే వాళ్ళం. సో దీని మీద క్లియర్ డైరెక్షన్స్ ఉన్నాయి. సో అయినా కూడా మనం రాయడం జరుగుతుంది. సో మీ యొక్క ఈ ఎక్కడైతే ఇక్కడ ఉన్నారో ఈ ఉన్నటువంటి ఆ నివాసాలన్నీ కూడా మనం ఎన్యూమరేట్ చేసి వాళ్ళ యొక్క ఆర్థిక సాంఘిక పరిస్థితులన్నింటినీ కూడా అంచనా వేసి, సో మేము ఎంతమంది దీంట్లో అర్హులు ఉన్నారు, ఎలాంటి కట్టడాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఈ భూమి పరిస్థితి ఏంటి, భూమి స్థితి ఏంటి, సో ఇవన్నీ కూడా డీటెయిల్గా మనం రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో అంతా చేసిన తర్వాత దీని మీద మళ్ళా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఎవరిని కూడా బలవంతంగా వాళ్ళకి ఎవరికి కూడా ఇల్లు బలవంతంగా ఖాళీ చేయించడం ఉండదు. వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించే మనము చేయడం జరుగుతుంది. సో మీకు ఇక్కడ దాదాపు ఎన్ని సంవత్సరాలు? పదకొండు టోటల్గా సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ ఉన్నప్పటికీ ఈరోజు చాలా దారుణమైన పరిస్థితులు ఇక్కడ అందరూ ఉంటున్నారు. సో మనం పట్టాలు ఇవ్వలేకపోతున్నాం, వాళ్ళకి ఎవరికి కూడా ఇల్లు కట్టించలేకపోతున్నాం. ఇక్కడ మనం కనీసం ఎలక్ట్రిసిటీ కూడా ప్రతి ఇంటికి లేదు, అలాగే రోడ్డు వేసే పరిస్థితి లేదు, తాగునీళ్ళు వేసే పరిస్థితి లేదు. సో ఇక్కడున్న పరిస్థితుల్లో చాలామంది ఆరోగ్యాలు కూడా గురవుతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ మనం చేయగలిగినప్పుడే మీరు కూడా జీవనము ఇక్కడ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఎందుకు చేయలేమనేది ఇంకా మీకు అర్థమైంటుంది కదా. ఎంతమంది మనకు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మనం ఇక్కడ చేయలేకపోతున్నాం అంటే సమ్ ప్రాబ్లం ఉంది. సో కాబట్టి అవి మనము చేయగలము లేదు అనేది మనం ఒకసారి పరిశీలించి, సో వాళ్ళందరికీ కూడా ప్రత్యామ్నాయంగా ఏం కావాలా, ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ మనము ఈ యొక్క ప్రత్యామ్నాయాలు చూపించి మనం ఏదైనా కూడా వాళ్ళందరికీ ఈ యొక్క నాగుల చెరువు ఏదైతే ఉందో దీనికి మనం శాశ్వత పరిష్కారం తీసుకోవడం చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఓకేనా? సో కాబట్టి రేపు నుంచి మనము, మీరు ఇందాక కొంతమంది చెప్పారు, అంటే ఈ బీద వాళ్ళే కాకుండా చాలామంది ఈ యొక్క ఆక్రమణలు చేసుకున్నారు పెద్ద పెద్ద వాళ్ళు అనేది. సో ఏదైనా కూడా ఫస్ట్ రేపు ఈ యొక్క బౌండరీ ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో ఈ నూట ఎనభై రెండు ఎకరాలు ఏదైతే ఉందో ఆ నూట యాభై ఎనభై రెండు ఎకరాలకు సరిహద్దులు ఫిక్స్ చేసి, సో దాన్ని ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్ ఉందో అవన్నీ కూడా మార్క్ చేయడం జరుగుతుంది. సో ఏవైనా ఎంక్రోచ్మెంట్స్ ఫస్ట్ వాళ్ళతోనే స్టార్ట్ చేస్తాం, మిగతా తీసిన తర్వాతనే ఇలా తీయడం జరుగుతుంది. సో కాబట్టి పేదల ఫస్ట్ రాము, అన్నీ అయిన తర్వాతనే ఏదైనా కానీ మీకు శాశ్వత పరిష్కారం చూసి ఈ యొక్క సమస్యకు పరిష్కారం చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank thank you madam.